ఈరోజు వంకాయ చిక్కుడుకాయ కూర వండుతున్నానండి. ఇలా వంకాయలు చిక్కుడుకాయలు ఉడకబెట్టేసుకోవాలి. కుక్కర్లో పెట్టకూడదు, పేస్ట్ అయిపోతుంది. కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకోవాలి. ఈ పాటి చింతపండు నానబెట్టి ఉంచుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఓ 3 పచ్చిమిరపకాయలు మిక్సీ చేసి ఉంచుకోవాలండి. ఇదిగోనండి కూర ఉడికిపోయింది. ఇందులో ఉప్పు, ఇందాక ఫస్ట్ చూపించిన చింతపండు పులుసు వేసేసుకున్నాను. పోపు వచ్చి మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఒక 2-3 ఎండుమిరపకాయలు వేయించుకోవాలండి. పోపు వేగిపోయింది. అల్లం పచ్చిమిర్చి వేసేసాను, కరివేపాకు. చింతపండు పులుసు కూరలోకి కలిసిపోయేదాకా ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలండి. ఒక్క పిసరు ఆఖరణ వేసి వేయనట్టు పంచదార వేసుకుంటే చాలా రుచి వస్తుందండి కూరకి. అది కంపల్సరీ కాదు, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదిగోనండి ఎంతో రుచిగా ఉండే వంకాయ చిక్కుడుకాయ కూర చాలా బాగుంటుంది.